అంకుల్ ఒక్క వర్షి, నీ ఫోన్లో తీరా. ఒక్క నిమిషము, కస్టమర్.
ఫోటో తీయట్లేదు.
సిటీ న్యూస్ అండి. సిటీ న్యూస్ అంటే ఏం న్యూస్? సిటీకి.
సరే అయితే, సరే అయితే మా చేతి. మండే వద్దా?
మిషన్ చెల్లిని. అక్కడ బ్యాంగిల్స్ అవన్నీ ఉన్నాయి. మీ నంబర్.
అంటే తెలిసి sleeves. I'll show you. Same fit, same.
Yeah, come.
ఇప్పుడే వచ్చాము, తెలిసిన వాళ్ళు కనపడుతున్నారు. అలా అలా ఇంకా నేను పసుపు కుడితే అన్ని స్టార్ట్ అయిపోతుంది. ఆగస్టు 17, రేపు జూన్ 8 ఫస్ట్ రండి.
చక్కగా ఒకటి ప్యూర్ కాటన్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ రేపు ఏ కన్వెన్షన్లో Pink Town వారి ఎగ్జిబిషన్ జరుగుతుంది. చాలా మంది డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చి పెట్టామన్నమాట. ఒకసారి చూడండి. మేము గుంటూరు నుంచి వచ్చాము. మా కలెక్షన్లో ఇలా సంబల్పూర్ పట్టు అట్లా ఉంటాయి, ఇలా ప్యూర్ మైసూర్ శారీస్ ఉంటాయి, అండ్ ఇలా రా మ్యాంగో పట్టు ఉంటాయి, అండ్ ఇలా కడీ జార్జెట్స్ ఉంటాయి, అండ్ ఇలా కోటా శారీస్ ఉంటాయి. ఇలా కంప్లీట్గా అన్నీ ఉంటాయండి. మీ ఎవరు కుదిరినా ఇవాళ రేపు ఒకసారి ఏ కన్వెన్షన్లో Pink Town వాళ్ళ ఎగ్జిబిషన్ విజిట్ చేయండి. నా పేరు సౌందర్య అండి. మా షాప్ పేరు శ్రీ రాఘవేంద్ర selections.
Hello, good afternoon, everybody. This is in a convention. Very premium show is going on, exhibition come show today and tomorrow. So please come and visit my stall. You will get over here various types of sarees like tasar, exclusive batik saree in tasar and silk, ari stitch sarees, tasar kota sarees, Bengal handloom sarees with work, Assam silk sarees and cotton sarees with all over work, suit pieces with work. So please do come and visit my stall. My stall is Ekdam first stall. Come and visit. We are waiting.
Madam, नाम का?
Thank you. My stall name is Sinchita from Kolkata.
Hi, this is Ramya from Varahi. ఈ రోజు రేపు ఏ కన్వెన్షన్ లో Pink Town వాళ్ళ ఎగ్జిబిషన్ జరుగుతుంది. మా దగ్గర అజ్రక్, bandhani, Banaras, linens and Kota sarees, all varieties available. Please visit us.
నా పేరు గీత. మా జ్యువెల్స్ ప్యాలెస్ ఫర్ క్వీన్స్. మేము విజయవాడ నుంచి వచ్చాము. మేము ఇప్పుడు రీసెంట్గా జనవరి నుంచే స్టార్ట్ చేసాము. మాదంతా హై ఫ్యాషన్ జ్యువెలరీ. మా దగ్గర అన్ని రకాలైన ప్యూర్ మొజనైట్స్ ఉంటాయి, బీడ్స్ కలెక్షన్ ఉంటాయి, లాకెట్స్ ఉంటాయి, జడాకుందన్ ఉంటాయి. మీకు ఏ విధమైన కస్టమైజేషన్ కావాలన్నా మేము చేస్తాము. మా దగ్గర మ్యారేజెస్ ఏం కావాలన్నా కూడా మేము కావాలంటే మీకు పిక్స్ పంపిస్తాం వాట్సాప్లో, మీరు చేయొచ్చు. మాది బెంజ్ సర్కిల్లో ఉంటుంది. మా దగ్గర అన్ని రకాల bangles, ear rings, A to Z అన్నీ ఉంటాయి. మీకు కావాలంటే విజిట్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఏ కన్వెన్షన్లో ఎగ్జిబిషన్ జరుగుతుంది ఈ రోజు రేపు. మీకు విజిట్ చేయాలనుకుంటే ఒకసారి వచ్చి విజిట్ చేయండి.